Hi friends, welcome to Rishi creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజం మున్సిపాలిటీ నందు వెలిసినటువంటి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర మరియు రథోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అయినటువంటి ఈరోజు నిర్వహిస్తున్నటువంటి నాలుగు నాలుగు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జతలు మనకు అందుబాటులో ఉన్నాయి. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఇప్పటిదాకా ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు మరి అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి కృష్ణప్రసాద్ గారి యొక్క జతలు రెండు అయితే రావడం జరిగింది. బిఎల్కే బుల్స్ మరి
జూనియర్ తీరా
జూనియర్ తీరా ఇది, ఓకేనా? ఇది దీనికి జతగా ఏదన్నా
ఎర్రపాడు అక్కడ ఉంది, దాని దగ్గర
అక్కడ కనబడుతున్నటువంటి మూడు గిత్తల్లో మరి లాస్ట్లో లెఫ్ట్ లైన్ లెఫ్ట్లో ఉన్నటువంటి గిత్త, దాని పేరు ఏం పేరు?
కల్కి.
కల్కి. జూనియర్ ధీర కల్కి వచ్చేసి ఒక జతగా పాల్గొంటాయి. మరి ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ రెండు కూడా ఒక జత. ఈ వీటి పేర్లు ఏం పేర్లు?
మణికంఠ, నీలకంఠ.
మణికంఠ, నీలకంఠ.
నీలకంఠ.
ఇవి రీసెంట్గా ఎక్కడెక్కడ ప్లేస్లు సాధించాయి?
ఏ చాలా చోట్ల ఎన్నూరులో అది ఇది ఫస్ట్.
జూనియర్ ధీర కల్కి ఫస్ట్ ప్లేస్.
ఫస్ట్ ఇది రామాపురంలో సెకండ్.
మణికంఠ ఓకే. మన ఉత్తనూరులో ఉత్తనూరులో ఫస్ట్ వచ్చింది ఏవి? జూనియర్ ధీర కల్కే కదా.
అది జూనియర్ తీరా కలికి.
జూనియర్ ధీర కల్కి వచ్చేసి మరి ఉత్తనూరు సి నాలుగు పళ్ళ విభాగంలో కూడా మరి మొదటి బహుమతిని అయితే సాధించడం జరిగింది.
మేడం ఓకే.
బిఎల్కే బుల్స్ రెండు జతలుగా వచ్చాయి. మరి వచ్చేసి దండు రైడర్స్, మరి జత వచ్చేసి కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లాకు చెందినటువంటి దండు రైడర్స్ ఫ్రెండ్స్.
దండు రైడర్స్. దండు రైడర్స్.
మరి మరి కొణిదెల శేఖర్ గారు. మరి ఈ జత ఎక్కడికి వెళ్ళినా మరి మంచి ప్లేస్ సాధిస్తూ వస్తున్నటువంటిది. మొదటి మూడు బహుమతుల్లో ప్లేస్ అయితే సాధించడం జరుగుతుంది. మరి మంచి కాంపిటీషన్ జతలు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి మూడు జతలు కూడా మరి ఇంకా కూడా ఉన్నాయి, మరి చూద్దాం. మరి అదేవిధంగానే మరి ఈ జత వచ్చేసి రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగింది. రెండు కూడా మరి పదకొండు లక్షల యాభై వేలకు కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి రీసెంట్గానే మరి కొనుగోలు చేసిన తర్వాత ఇదే మొదటి పందెంగా అయితే మరి ఇక్కడికి రావడం జరిగింది. ఐజా తిక్క వీరేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి నాలుగు పళ్ళ విభాగం పోటీలకు మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో ఈ జత. అక్షరాల పదకొండు లక్షల యాభై వేలు ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల్ల గ్రామానికి చెందినటువంటి బజారి రాముడు గారి జత. నాలుగు పళ్ళ విభాగంలో ఎప్పుడైనా పోటీలకు వెళ్ళినా ఎప్పుడైనా
ఇప్పుడే అది రెండు, ఇది నాలుగు.
రెండు పళ్ళు ఉంది అది?
రెండు, ఇది నాలుగు.
ఓకే ఓకే, ఇది నాలుగు పళ్ళ ఉంది ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి మొట్టమొదటిసారిగా ఈరోజు నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి. మరి రాముడు గారు మరి మంచి ఒంగోలు జాతి పశు పోషకులు. ఓకే అన్న.
ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి కొత్త జగన్మోహన్ రెడ్డి గారు, సంగినేనిపల్లి గ్రామం, వీపనగండ్ల మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి నాలుగు పళ్ళ విభాగంలో మరి మొట్టమొదటిసారిగా అయితే పాల్గొంటున్నాయి. మరి రెండు కూడా రెండు పళ్ళలోనే ఉన్నాయి.
దింపాలని దింపుతున్నాను.
మరి వారి యొక్క ఫీల్డ్లోకి ఈ జతను మరి అలవాటు చేయడం కోసం మరి వాళ్ళు చూద్దామన్నట్టు వచ్చిర్రు మన లోకల్ పందెం అయినటువంటి ఐజాక్ ఈరోజు. మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ మరి రెండు పళ్ళలో ఉండి మరి నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో మరి మొట్టమొదటిసారిగా పాల్గొంటున్నాయి కొత్త జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే అన్న మరి.